వైజాగ్ లో 2.2 కేజీల నకిలీ బంగారాన్ని పట్టుకున్న ద్వారకానగర్ పోలీసులు. బ్యాంకుల్లో గోల్డ్ విడిపించి కమిషన్ వ్యాపారం చేసే జగదీశ్వరరావు అనే వ్యక్తి ఫిర్యాదుతో దొంగ బంగారాన్ని పట్టుకున్న పోలీసులు. రుపిక్ బ్యాంకులోని మోహన్ రావు అనే వ్యక్తి 68,31,000ను టేకోవర్ లోన్ తీసుకుని మోసానికి ప్లాన్ చేసిన వైనం. జగదీష్, అవినాష్ అనే ఇద్దరు స్నేహితులు ఫెడరల్ బ్యాంక్ అకౌంట్కు 68,31,000 నగదును ట్రాన్స్ఫర్ చేసి గోల్డ్ విడిపించి చెక్ చేయడంతో బయటపడిన మోసం. నకిలీ బంగారంతో మోసం చేసిన నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు.
ఇదంతా కూడా వాళ్ళు వేయమెంట్ చేసి ఇవ్వటము, దీన్ని కరిగిస్తే ఇది ఇలా తయారైంది. కోటింగ్ వేసేసి చేస్తారు.
ఓటింగ్ వేసేసి 1 గ్రామ్.
సగం వస్తుంది అంటాడు, ఇన్ని చెప్తాడు. పేరుకి వాళ్ళ ఆదివారం అని.